Praise Lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసిన వాక్యము యెషయా గ్రంథము 38వ అధ్యాయము 18వ వచనం. అక్కడ దేవుని వాక్యము ఈ విధంగా రాయబడి ఉంది. పాతాళము నీకు స్తుతి కలుగదు. 19వ వచనము, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడునై నిన్ను స్తుతించుచున్నాను. ఇక్కడ భక్తుడు ఆయన యెషయా ద్వారా మనం చదువుతున్న మాట ఏంటంటే, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడునై నిన్ను స్తుతించుచున్నాను. కీర్తన 115లో కూడా ఇలాంటి వాక్యమే మనకి కనపడుతుంది. ఎందుకంటే మరి దేవుని యొక్క సన్నిధిని మనము వెంబడించవలసిన వారమైన దేవుని సన్నిధికి నిత్యము మనము ఆయన్ని స్తుతించి, ఆయన ఆరాధించి, ఆయన గణపరిచే నిమిత్తమై మనం కూడుకోవలసిన అవసరం ఉంది. చూడండి, పాత నిబంధన గ్రంథంలో సమాజ మందిరాలు మనం చూస్తాం. అలాగే యేసు ప్రభు కాలంలో కూడా సమాజ మందిరాలు మనకి కనపడతా ఉన్నాయి. ఆయన చాలా సందర్భాల్లో బోధించిన కాలము సమాజ మందిరాలు బోధించినట్టుగా చూస్తున్నాం. అలాగే తర్వాత ఆయన శిష్యులైన వారు కూడా సమాజ మందిరాల్లో మరి చేరి ప్రభువుని స్తుతించినట్టుగా, ఆరాధించినట్టుగా, వాక్యాన్ని బోధించినట్టుగా కూడా మనం చూడగలుగుతున్నాం. మరి పునరుద్ధాన దినము ఇప్పుడు కాలాన్ని మనం చూసినప్పుడు యేసు ప్రభు ఎప్పుడైతే చనిపోయి సజీవుడై తిరిగి ఆ ఆదివారము అనగా పునరుద్ధాన దినమును ఆయన లేచారు. అక్కడి నుంచి మరి తన శిష్యులైన వారు ప్రభుని ఆరాధించడం అనేది ఆదివారం జరిగినట్లుగా దేవుని యొక్క వాక్యము మనకి సూచిస్తూ ఉంది. ఎందుకంటే యేసు ప్రభు ఒకసారి వారు ఆదివారమున కూడుకుని ఉండగా వారి మధ్యలోకి వచ్చినట్లుగా ఆయన వారితో మాట్లాడినట్టుగా ఆ సమయంలో తోమా లేడు. తోమా బయట నుంచి వచ్చినప్పుడు వారు చెప్తే ఆ మాటను ఆయన విశ్వసించలేదు. మళ్ళీ ఆదివారం మళ్ళీ వారు కూడుకుని ఉన్నప్పుడు మళ్ళీ వారి మధ్యలోనికి తోమా ఉండగా ప్రభు వచ్చి ఆయనతో మాట్లాడినప్పుడు, చూసి నమ్మిన వాని కంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అని చెప్పి ఆయన అక్కడ యేసు ప్రభు తోమాతో మాట్లాడినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి మనం గమనించాలి, పునరుద్ధాన దినము. పునరుద్ధాన దినములో ఆయన సన్నిధికి మనం చేరి రావాలి. కారణం ఏంటంటే కనుక ఆయన ఎడల మనం ఒక కృతజ్ఞత కలిగి, కృతజ్ఞత మనసుతో మనల్ని, మన కుటుంబాల్ని, మనకిచ్చిన సమస్తాన్ని ప్రభువు ఆయన యొక్క రెక్కల కింద భద్రపరిచి, ఆయన సజీవమైన రెక్కల కింద భద్రపరిచి కాపాడి సజీవుల గుంపులో ఆయన మనల్ని ఉంచినందుకు ఆయనకు మనము కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమైనో, స్తుతి స్తోత్రాలు చెల్లించవలసిన వారమైనో, ఆయన ఆరాధించవలసిన వారమైనో, ఆయన కనపరచవలసిన వారమైనో. అందుకే భక్తుడు ఏమంటున్నాడు ఇక్కడ, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. అంటే ఆ ప్రాణం ఉన్నవారే కదా, బ్రతుకున్నవారే కదా, వారే కదా నిన్ను స్తుతిస్తారు. అంతేకాని మరి మృతులు కాదు. ఎందుకంటే చనిపోయిన వారు దేవుణ్ణి స్తుతించడానికి అవకాశము లేదు. సజీవులు. ఆయన మనల్ని తన సజీవమైన రెక్కల కింద భద్రపరిచినందుకు, కాపాడినందుకు ఒక కృతజ్ఞతగా మనము మన కుటుంబము, యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదమని. మరి కుటుంబం అంతా కుటుంబం కుటుంబంగా దేవుని సన్నిధికి చేరి దేవుని సన్నిధిలో కూడుకుని వచ్చి అక్కడ ఆ సజీవుడైన యేసయ్యను ఆరాధించవలసిన అవసరం ఎంతైనా మన జీవితాల్లో ఉంది. ఎందుకనగా అక్కడ అన్నాడు, ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను. ఆ పునరుద్ధాన దినాన దేవుడు నిన్ను సజీవుడిగా ఉంచినందుకు, సజీవుల గుంపులో నిన్ను ఉంచినందుకు, ఆయన సజీవమైన రెక్కల కింద నిన్ను భద్రపరిచి కాపాడినందుకు మనము ఆయనకి కృతజ్ఞతగా ఆయన సన్నిధికి చేరి వచ్చి ఆయన ఘనపరిచి ఆయన స్తుతించి ఆయన ఆరాధించవలసిన వారమైన ప్రియ దేవుని సంగమా. మరి ఈ దినాల్లో చాలా మంది దేవుని ఆరాధించే విషయంలో చాలా నిర్లక్ష్యము, చాలా నిరాసక్తి కలిగి ఉంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ పునరుద్ధాన దినంలోనే అనేక రకాలైనటువంటి విస్తారమైన పనులు కల్పించుకుని, ఆనాడు యేసు ప్రభు మరియా మార్తా ఇంటికి వచ్చినప్పుడు మార్త తీసుకొచ్చి ఆహ్వానించింది, కానీ అక్కడ పెట్టి వెళ్ళి తన పనులు తాను చేసుకుంటా ఉంది. మరియా యేసు ప్రభు పాదాల దగ్గర ఉండి వాక్యాన్ని వింటుంటే వచ్చి మా యేసు ప్రభుని అంటుంది, అయ్యా నీకు చింత లేదా అని అంటా ఉంది, కోపడతా ఉంది. అప్పుడు అన్నాడు, అమ్మ నువ్వు తొందరపడవద్దు, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకున్నావు అంటున్నాడు. అలాగే ఈ దినాల్లో మరి ప్రభువు యొక్క రక్షణలోకి వచ్చినటువంటి బిడ్డలైనటువంటి వారి కుటుంబాలు చాలా మంది అనేకులు ఈ పునరుద్ధాన దినాన్ని మరి చాలా నిర్లక్ష్యంగా, దేవుని ఆరాధించే దినాన్ని చాలా నిర్లక్ష్యంగా మరి ఉంచి ఆ దేవుని యొక్క సమయాన్ని దొంగిలించేవారిగా, దేవుని యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకునేవారిగా, దేవుని యొక్క సమయాన్ని పాడు చేసేవారిగా కనపడుతూ ఉన్నారు. అది ఎంత మాత్రం కూడా మన జీవితాలకి మంచిది కాదు. ఎందుకనగా మనము మన జీవితాల్లో ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలంటే కనుక ప్రభుకే మనం ప్రథమ స్థానం ఇవ్వాలి. ఆ ప్రభుకి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు దేవుని ఆరాధించే దినమైనటువంటి, దేవుని ప్రజలందరూ కూడుకునేటువంటి ఆ పునరుద్ధాన దినములో, ఆ కూడుకునే స్థలములో, ఆ మందిరంలోకి నీవు చేరి, దావీదు అంటాడు 84 కీర్తనలో, నేను ఎప్పుడు నీ సన్నిధికి వచ్చేదను, ఎప్పుడు నిన్ను చూసేదను అని నా ప్రాణము, నా జీవము, నా యొక్క ఆత్మ ఆనందంతో సంతోషంతో కేకలు వేయుచున్నాయి, గంతులు వేయుచున్నాయి అంటాడు. అంటే దేవుని ఆరాధించడానికి మనం చేరి రావాలి. ఎలా చేరి రావాలంటే కనుక 100వ కీర్తనలోను, 105వ కీర్తనలోను ఇలా చాలా సందర్భాల్లో ఆయన యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఏమనంటే కనుక సంతోషంతో, ఉత్సాహంతో ఆయన సన్నిధికి మనం చేరి రావాలి. సంతోషంతో, ఉత్సాహంతో ఆయన సన్నిధికి చేరి వచ్చి ఆయనకు మన కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం.
మరి ఆ పునరుద్ధాన దినాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఆ 53 యెషయా 53లో కూడా ఏమనగా మరి ఆయన యొక్క విశ్రాంతి దినాన్ని మనం పరిశుద్ధంగా ఆచరించాలి. ఆయన యొక్క విశ్రాంతి దినాన్ని మనం పరిశుద్ధంగా ఆచరించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆ విధంగా ఆయన యొక్క పరిశుద్ధ దినాన్ని, ఆయన యొక్క పునరుద్ధాన దినాన్ని మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా ఆచరించామో దాన్ని బట్టి మనం గొప్పగా ఆశీర్వదించబడతాం. ఎందుకనగా యెషయా 58:13లో ఇదిగో మీరు నా విశ్రాంతి దినము ప్రతిష్ఠ దినము, ఆ ప్రతిష్ఠ దినాన్ని మీరు మీ వ్యాపారం చేయక మీకు ఇష్టమైన పనులు చెప్పుగా లోకంలో సహవాసం లేకుండా నా యందు మీరు ఆనందిస్తే కనుక నేను మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాను. మీ తండ్రి అయిన యాకోబు యొక్క స్వాస్థ్యం మీ అనుభవంలో ఉంచబడదని యెషయా 58:13, 14 వచనాలు మనం చూడగలుగుతాం. అయితే ఇక్కడ మనం చూసినటువంటి యెషయా గ్రంథము ఈ 38వ అధ్యాయము ఈ మాట అంటే 19వ మాట మనం చూసినప్పుడు భక్తుడు అన్నాడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను. అంటే పునరుద్ధాన దినమున దేవుడు మన సజీవుడిగా ఉంచాడు కాబట్టి ఆ సజీవులుగా ఉన్నటువంటి మనము ఆ దేవుని గుంపులోకి, ఆ పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు కూడుకున్నటువంటి ఆ దేవుని యొక్క పరిశుద్ధ మందిరంలోకి, ఆ దేవాలయంలోకి, ఆ జీవజల ఓటలు ప్రవహించి ఆ స్థలములోకి, ఆ ప్రభు యొక్క ఆనంద ప్రవాహములోనిది ఉన్నటువంటి ఆ యొక్క దేవుని మందిరంలోకి మనం వచ్చి ఆయన ఆరాధించాలి. ఎప్పుడు ఆరాధించుకోవాలని చెప్పాడు ఇక్కడ? సజీవులుగా ఉన్నప్పుడు. అంటే మనల్ని దేవుడు మన ప్రాణము మన ఆత్మ మనలో ఉన్నప్పుడు మనం ఏమాత్రం కూడా దేవుని ఆరాధించడానికి నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ నిర్లక్ష్యం చేసి ఆ రోజు మనం చేరకపోతే ఆయన సన్నిధికి మనం సజీవులుగా ఉన్నా దానివల్ల ఏమాత్రం కూడా ప్రయోజనం లేనట్టే. ఎందుకంటే ఎవరు ఆయన సన్నిధికి రాలేరు, ఎవరు ఆయన ఆరాధించలేరు, ఎవరు ఆయన స్తుతించలేరు, ఎవరు ఆయన ఘనపరచలేరు అంటే ఏమండి మృతులైన వారు. కానీ మనం సజీవులుగా ఉండి మరి దేవుని సన్నిధికి రాలేని వారిగా ఉంటే దానివల్ల ఏమాత్రం కూడా మన జీవితాలకి మేలు కాదు, ఎంత మాత్రం కూడా ప్రయోజనము కాదు. కనుక భక్తుడు అన్నాడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, మరి ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను. ఆయన పునరుద్ధాన దినములో మనం అందరూ సంతోషంతో ఉత్సాహంతో ఆయన సన్నిధికి కూడుకుని వచ్చి పరిశుద్ధ అలంకారాలు ధరించుకుని ఆయన యందు ఆనందించి ఆయన ఆరాధించి ఆయన ఘనపరిచే స్థితి మన జీవితాల్లో ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప ఉన్నతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. యెషయా 58:14లో చెప్పినట్టుగా మన తండ్రి యొక్క యాకోబు యొక్క స్వాస్థ్యాన్ని మన స్వాధీనంలో మన ఆధీనంలో ఉంచి మనల్ని భూమి యొక్క ఉన్నత స్థలములో ఉంచగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఈ ఉదయం వాక్యము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇది ఉదయకాల సమయంలో తండ్రి మరి నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మీరు మాకు ఇచ్చిన వాక్య లేఖనాలు సజీవులు సజీవులు కదా నిన్ను స్తుతిస్తారు. ఈ దినముని నేను సజీవుడినై ఉన్నాను కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాను అన్నాడు. అవును ప్రభా, మమ్మల్ని మీరు సజీవుల గుంపులో సజీవుల లెక్కలో ఉంచినందుకు కృతజ్ఞతగా నీ పునరుద్ధాన దినములో నాయన నిన్ను ఆరాధించే దినములో అయా పరిశుద్ధ ఆ గుంపులోనికి నాయన పరిశుద్ధ సంఘములోకి, నీతిమంతుల సంఘములోకి నాయన ప్రభా, నీతిమంతుల సభలోకి మేము చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని దయచేయమని, తద్వారా నీ ఆశీర్వాదం మా కుటుంబాలకు మెండుగా పొందుకునే భాగ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.